నేను ఏదో పెద్ద పాపమే చేసి ఉండవచ్చు ఆ పెద్ద పాపానికి తగినంత ఫలితాన్ని మాత్రం నాకు ఇవ్వకండి అంత పెద్ద అశుభవార్త నేను వినేటట్టుగా చేయకండి దానివల్ల నేను తల్లడిల్లిపోయేటట్టుగా నన్ను మార్చకండి జీవితాంతం గడవవలసినంత పెద్ద పెద్ద శిక్షలు నాకు వెయ్యకండి మరి నీ పాపం ఎలా పోతుంది నన్ను అనుగ్రహించండి నేను తప్పు చేశాను ఎందుకు చేశాను మీరున్నారని తెలియక చేశాను ఒకప్పుడు ఆ పాపం ఇప్పుడు తెలుసుకున్నాను మీరున్నారని కాబట్టి నేను చెయ్యను ఇప్పుడు నేను ప్రయత్నపూర్వకంగా ఏ తప్పు చెయ్యట్లేదు కానీ అప్పుడు చేశాను ఈశ్వర మీరు నన్ను మన్నించి ఆ పాపము యొక్క ఫలితాన్ని ఇచ్చేటప్పుడు బహు తక్కువ చేసి ఇవ్వండి నేను భరించగలిగేలా ఇవ్వండి తప్ప నేను భరించలేనంత దుఃఖాన్ని నాకు ఇవ్వకండి ఇది నోటితో అడగక్కర్లేదు ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తాడు వాడు ఒకడు ఉన్నాడన్న నమ్మకం కలిగింది వాడు ఉన్నాడన్న నమ్మకం ఎలా కలుగుతుంది వాడు కంటి ముందు కనపడుతున్నాడా కాదు జరుగుతున్న సంఘటనల చేత నిరూపించుకుంటాడు ఆయన్ని ప్రార్థన చేస్తే ఆయన తప్పిస్తాడు ఆయన కాపాడతాడు ఆయన రక్షకుడు అందుకే తప్పకుండా భగవంతుణ్ణి ప్రార్థన చెయ్యాలి మనకి ప్రార్థన చెయ్యడం ఎలా చెయ్యాలో కూడా చేత కాదు అంటే మన పనుపున మన కోసమని శంకరాచార్యుల వారు ప్రార్థన చేశారు ప్రార్థన చేసి లోకానికి అంతటికీ కూడా చదువుకోవలసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని ఇచ్చారు చాలా తేలిక మాటలతో ఉంటుంది షట్పదీ స్తోత్రమని అది నాకు నోటికి రాదండి నేను ఎప్పుడూ చదవలేదండి అంటే అంతకన్నా దారుణమైన విషయము లోకంలో ఇంకొకటి లేదు షట్పదీ స్తోత్రం వచ్చి ఉండాలి ఒకవేళ రాకపోతే కనీసంలో కనీసం షట్పదీ స్తోత్రం తప్పకుండా ఇంట్లో ఉండాలి ఇంట్లో ఉండి ప్రతిరోజు చదువుకోవాలి చాలా తేలికగా ఉంటుంది షట్పదీ స్తోత్రం అవినయమపనయ్య విష్ణోహో అని ప్రారంభం అవుతుంది అది రోజు భగవంతుడి దగ్గరే చెప్పాలి భగవంతుడి దగ్గర చేరేటటువంటి నాలుగు రకములైనటువంటి భక్తులు కూడా ఆర్తో జిజ్ఞాసు జ్ఞానీచరతర్ష నలుగురు ప్రార్థన చేయవలసినదే ప్రార్థన చెయ్యకపోవడం అన్నది లోకమునందు ఉండదు కాబట్టి చక్కగా మన కోసం ఎవరో ప్రార్థన చేయడం కాదు మన కోసం మనం ప్రార్థన చేసుకోవడం నేర్చుకోవాలి ఎందుకలా నీ కాకలేస్తే నువ్వు తిను నువ్వు ఎందుకు ప్రార్థన చెయ్యవు చక్కగా నువ్వు ప్రార్థన చేసుకో భగవంతుణ్ణి ఎప్పుడో ఏడాదికో రెండేళ్లకో ఎవరో వచ్చి నీ కోసం ప్రార్థన చేయడం ఏమిటి నువ్వే రోజు చేసుకో నువ్వే ప్రతిఘంటా చేసుకో క్షేమంగా ఉంటావు అవినయమపనయ విష్ణో దమయమన శమయ విషయ భూతదయాం విస్తారయ తారయ సంసారసాగర దివ్యునీమకరందే పరిమరిభోగసిదందే శ్రీపతిపదారవిందే భయేదిదే వందే సత్య భేదాపగ మే నాధ తవాహం నమామకీనస్వం సాముద్రోహితరంగన సముద్రో నరంగుద్ధృతనగనగనుజ नुजकुलामित्र मित्रशिदृष्टे दृष्टे भवति दुष्टे दुध। प्रभवति, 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 प्रभवति न भवति किं रस्कारः मत्स्यादिभिरवतारैः अवतारवतावता सदा परमेश्वर परिपाल्यो भवता भवतापभीतोऽहं दामोदरगुणमन्दिर सुन्दरवदनारविन्द गोविन्द అవజల మధనమందర పరమందరమపనయత్వం మీ